ఈ వీడియో కొందరు ఫారెన్ ఇన్ఫ్లుయెన్సర్స్ మన ఇండియా కోసం అని చెప్పేసి ఎంత గలీజ్గా వ్లాగింగ్ చేస్తా ఉన్నారు అంటే, విజిటింగ్ వీసాల మీద వచ్చేసి మన ఇండియా గురించి చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. ఇగో ఇగో ఇప్పుడు నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తా. ఇప్పుడు కొంత అంటే నేను ఒక ఇద్దరు ముగ్గురిని చూసిన అన్నమాట. విఆర్ రాజా ఫ్యాక్ట్స్లో కూడా చెప్పిండు అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే, ఫారెన్ ఇన్ఫ్లుయెన్సర్స్ మన ఇండియాలో ఏదో ఒక ప్లేస్కి పోతారు. ప్లేస్కి పోయేసి ఇక్కడ బాగాలేదు, ఇక్కడ గలీజ్ ఉంది, ఇక్కడ చేత్తో చేస్తా ఉన్నారు, ఢిల్లీ వేస్ట్, ఆగ్రా వేస్ట్ అని చెప్పేసి ఇలా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ, అంటే ఎక్కడో ఒక ప్లేస్లో వాళ్ళు చూసినటువంటి ఒక దాని గురించి అని చెప్పేసి పూర్తి ఇండియా ఇంతే ఉంటాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ కోసమే ఇదన్నమాట. సో వీళ్ళు మనకు ఈ ఫారిన్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో మన దేశం గురించి తక్కువ చేసి మాట్లాడే వాళ్ళకి అన్నం చేత్తో అన్నం తింటారంట గలీజ్ అంట. నేను చెప్తా పట్టు ఒక నిమిషం. ఇప్పుడు ఇదేంటిది? Tissue paper. ఇదేంటి ఇది? ఇదేంటిది ఇది? Okay, basin. Okay, కూర్చోండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ బేసిన్ మీద కూర్చుంటారు. అంత అయిపోయిన తర్వాత ఈ టిష్యూ పేపర్తోని, ఒక్క నిమిషం, వీనే ఉండు. ఈ టిష్యూ పేపర్తోని తుడుచుకుంటారు. టిష్యూ పేపర్తోని ఇలా ఇలా తుడుచుకుంటారు. ఓకే, తుడుచుకుంటే పోతుందా ఇట్లా అనుకుంటారు. పోద్దా? పోదు. ఇంకా అనుకుంటారు. పోద్దా? పోదు. ఇంకా అనుకుంటారు. పోద్దా? పోదు. ఏదో ఉంటది ఇంకా. ఆయన వీళ్ళు గుద్దనే చక్కగా కడుక్కోరు. గుద్ద చక్కగా కడుక్కోని వీళ్ళు వచ్చి మన గుద్ద మంచిగా లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే బూతులు మాట్లాడుతానని చెప్పేసి ఏమనుకోకూడదు. ఎందుకంటే నాకు నా దేశం అంటే చాలా అభిమానం. ఇగో ఇది ఇలా పరిస్థితి ఏంటంటే, ఇగో ఇలా ఇలా గుద్ద కడుక్కునే దానికి కూడా వీళ్ళు దిక్కుండదు. నీళ్ళ పడి గుద్ద కడగరు వీళ్ళు. వీళ్ళు చేత్తో అన్నం తింటే గలీజ్ అని చెప్తారు. మనము ఇగో మనం ఇండియా మరి. ఇప్పుడు మనం ఈడ వచ్చినాం, మనం ఎట్లా కడుక్కుంటాం? ఈ టిష్యూలు ఉండే తీసి దెంగిన అవతల మోతిన ఇంకా. ఎందుకంటే మా ఈ టిష్యూలు వాడొద్దు. ఏం చేస్తా, అదొకటి బకెట్ ఉంటుంది, లేకపోతే ప్రెషర్ పైప్ ఉంటుంది. ఈ ప్రెషర్ పైప్ వాడతా. ఇది లేకపోతే స్నానానికి వాడాలి, నేను దీనికే వాడతా. సో వాళ్ళు ఎందుకు వాడిన మంచి నేను దానికే వాడతా. అంటే ఏంటంటే మనం ఫ్రెష్గా ఉంటాం. మనకు కొంచెం గబ్బు ఉంటే మనకు నచ్చదు. కానీ వీళ్ళకి ఏంటంటే గుద్ద మీదనేమో ధ్యాస ఉండదు. ఇండియాలోకి వచ్చి ఏదో ఒక ప్లేస్లో పోయి ఆ ప్లేస్ బాగలేకపోతే పూర్తి ఇండియా మొత్తం ఇంతే ఉంది అని చెప్పేసి నాటకాలు దిగుతారు అనమాట. ఇంకా వీళ్ళకు నీట్నెస్, వీళ్ళ క్లీన్నెస్ అని చెప్పేసి బొంగుల మాటలు. గుద్ద చక్కగా కడుక్కోరు ఇదిగో. మళ్ళీ చెప్తా, ఎందుకంటే నా దేశం గురించి తప్పుగా మాట్లాడితే అది ఏ దేశమైనా మంచిదే, కడిగి పారదేముడే నా ఉద్దేశం అన్నమాట. ఇగో పోద్దా? పోదు. పోదు. ఎంత పెడతారు? ఇంత పెడతారా? పోద్దా? పోదు. ఉంటుంది, లోపల ఉంటుంది. సో ఏంటంటే మనం ఏం చేస్తాము? మనం ఏం చేస్తాం అంటే చక్కగా నీళ్ళు తీసుకుంటాము, మంచిగా కడుక్కుంటాము. ఎంత ఫ్రెష్గా అంటే ఇంకా అంత ఫ్రెష్గా ఇంకెవడు కడగడు ఇక. అంత ఫ్రెష్గా కడుక్కుంటాం. మనకు అంత కడిగిన తర్వాత కూడా ఇంకేదో డౌట్ ఉంటుంది, ఏమన్నా ఉండవచ్చనే ఒక డౌట్ ఉంటుంది. అంటే అంత ఫ్రెష్గా మనం కడుక్కొని దాని తర్వాత వాష్ చేసుకొని చేతులు అన్నీ వాష్ చేసుకొని ఎడమ చేత్తోని మనం తినేటి ముట్టం మనం అసలు. అది క్లీన్గానే ఉంటుంది, మనం ముట్టం. ఎందుకంటే మనకు అదొక పడిపోయింది అనమాట. వీళ్ళు నాకు తెలియదు కానీ వీళ్ళు ఇప్పుడు నేను రెస్టారెంట్లో ఉంటే వాడు అన్నం తినుకుంటే వాడు పోతాడు, పోయి వస్తాడు. వాడు నీళ్ళతో అయితే కడగడు, టిష్యూ పేపర్తో తుడుచుకొని వస్తాడు. వాని పక్కన కూర్చొని తిందామంటే గలీజ్ గలీజ్ దెంగుతుంది, ఇక్కడ రాక తింటారు. ఎంత మళ్ళా కొంచెం కడుపు ఖాళీ చేయడానికి అని చెప్పేసి మళ్ళీ ఉరుకుతారు బాత్రూమ్కి, ఉరికి క్లీన్ చేసుకొని వస్తారు, వచ్చి అది చేస్తారు అనమాట. అంటే ఇప్పుడు వీళ్ళకే శుభ్రం లేదు, దేశం నీట్గా ఉంటుందని చెప్పే. భారతదేశము మీలాంటి దేశాలతో పోలిస్తే చాలా పెద్ద దేశం. మా దేశ జనాభా world second largest population. So కాబట్టి మా దేశంలో ఏన్నో ఒక మూలన స్లమ్ ఏరియాలకు ఆడికో ఈడికో పోయి నీకు గతి లేక భారతదేశానికి వచ్చి ఏదో తుప్పు పట్టిన లాడ్జీలు ఏదో తీసుకొని ఆ నీళ్ళని నల్లగా ఉన్నాయి గిల్లగా ఉన్నాయి అని చెప్పేసి మురికి నీళ్ళు ఉన్నాయని చెప్పేసి మాట్లాడితే దానికి ఎవడేం చెప్తాడు? మా భారతదేశంలో కావాలంటే చూడాలంటే చూడాల్సినన్ని నీట్ ప్లేసెస్ ఉన్నాయి. ఎక్కడికన్నా పో, ఎక్కడికన్నా పో. ఈడ లేవా? ఈ జర్మనీ లేవా? ఇటలీ లేవా? ఫ్రాన్స్ లేవా? మెక్సికో లేవా? యూకే లేవా? యూఎస్ఏ లేవా? కెనడా లేవా? దేశం అంతటి ఉన్నాయి స్లమ్ ఏరియాలు. మనం ఇప్పుడు ప్రత్యేకంగా ఆడికే పోయి చర్చి అమ్మ ప్రత్యేకంగా ఆడికే పోయి మనం అదే తీద్దామంటే మన దేశాన్ని గట్లనే చూపించవచ్చు. అది ఏంటంటే మనం కూడా అర్థం చేసుకోవాలి. అంటే మన దేశాన్ని ఎన్నో రకాలుగా తక్కువ చేసి చూపించడానికి అని చెప్పేసి ఎంతో మంది ప్రయత్నిస్తూ ఉన్నారు. మనం ఏం చేయాలి ఇలాంటి టైంలో? మనం కూడా రెస్పాండ్ అవ్వాలి. ఇలాంటి చెత్తనా కొడుకులు ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చేసి వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది కూడా మనం ధ్యాస పెట్టాలి. మరి రికార్డ్ ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలలో జర్మనీలో ఎక్కడన్నా బయట పోయి పబ్లిక్లో వీడియో షూట్ చేస్తా ఉంటే వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి. మనం అడగాల. మనం ఫారినర్ కనిపించగానే ఊపుకుంటే హలో అని చెప్పేసి అదన్నమాట. సో ఇక్కడ పర్మిషన్స్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, చాలా ఉంటాయి. సో మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి ఫారినర్స్ వచ్చి మన ఇండియా గురించి తక్కువ మాట్లాడుతూ ఉన్నారు కదా, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ మీ విలువైనటువంటి సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్తే. జై హింద్, జై భారత్.